పునరుత్థానపు మహిమ, పునరుత్థానపు శక్తి నీ జీవితంలో ప్రవేశించినప్పుడు నిన్ను ఒక నూతనమైన వ్యక్తిగా నిలబెట్టుచున్నది. నీ పాత జీవితాన్ని కొట్టివేయుచున్నది. నీ యొక్క పాత స్వభావము, పాత ఆలోచనలు, పాత జీవిత విధానముల నుండి నిన్ను విడిపించి ఒక నూతనమైన వ్యక్తిగా నిన్ను నిలబెట్టుచున్నది. ఇక్కడ ఎంతమంది ఉన్నారు నూతన సృష్టిగా? ఎవడైనను క్రీస్తునందున్న ఎడల నేను నూతన సృష్టి. ఎంతమంది ఉన్నారని నేను అడిగితే సగమే చేతులు ఎత్తుతున్నారు. అంటే సగమే మారిన బ్రదర్ నేను, సగమే నూతన సృష్టి, ఇంకా చాలా ఉన్నది. మరి నువ్వు పూర్తిగా నూతన సృష్టి అయితే పూర్తిగా చేయొత్తు, పూర్తిగా చేయెత్తి నోటి గుండా చెప్పు, క్రీస్తులో ఉన్న నేను. చెప్పు, చెప్పు, క్రీస్తులో ఉన్న నేను.